జనగామ పట్టణంలో హైదరాబాద్ రోడ్డు నుంచి సిద్దిపేట కలుపుతూ NH 5 బైపాస్ రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా బాణాపురంలో అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని సోమవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జనగామ పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్ మాట్లాడుతూ గతంలో 132 రోజుల రిలే దీక్షలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎంపీ, ఎమ్మెల్యే, కలెక్టర్లను కలిశాం. ఈ సందర్భంగా ఎన్హెచ్ హైవే అధికారులు ఆర్డీఓ దీక్ష దగ్గరకు వచ్చి తప్పకుండా అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేస్తామని చెప్పారు. మళ్లీ రాత్రి ఇరువైపులా రోడ్డు మీద మట్టి పోస్తున్నారని పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించామని రాస్తారు. ఒక దగ్గరికి సబ్ ఇన్స్పెక్టర్ సీఐ సత్యనారాయణ రెడ్డి రాస్తారోకో కూర్చున్న దగ్గరకు వచ్చి ఎన్హెచ్ అధికారులతో మాట్లాడి రోడ్డును బ్లాక్ చేయకుండా చూస్తామని అధికారులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జనగామ జిల్లా కమిటీ సభ్యులు ఎండి అజారుద్దీన్, పట్టణ కమిటీ సభ్యులు బూడిది ప్రశాంత్, నాయకులు ధరవత్ మహేందర్, పల్లెర్ల శంకర్, రాగల్ల అంజయ్య, ఆడ రమేష్, పాము భిక్షపతి, మంద నరసింహులు, పస్లాద్ హరీష్, శ్రీకాంత్, చింతల బాబు, వసంత, రేణుక, పద్మ, కాంతి, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
జనగామ పట్టణానికి చెందినటువంటి బాణాపురం నేషనల్ హైవే ఇటు హైదరాబాద్ రోడ్డును ఇటు సిద్దిపేట రోడ్డును కలుపుతున్నటువంటి ఈ హైవే రోడ్డు, దీనికి సంబంధించినటువంటి అండర్ పాస్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాస్తారోకను నిర్వహిస్తూ ఉన్నాం. గతంలో 132 రోజులు ఇక్కడ దీక్షలు చేసినాం. ఆ సందర్భంగా స్వయంగా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, డీసీపీ గారు, సంబంధించినటువంటి ఎన్హెచ్ఏ హైవే ఏఈ గారు, దానికి సంబంధించినటువంటి అధికారులు వచ్చి దీక్ష శిబిరం అక్కడికి వచ్చి ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేసేంత వరకు ఈ రోడ్డును బ్లాక్ చేయమని చెప్పేసి ఆ రోజు చెప్పారు. మళ్ళీ ఇక్కడికి అక్కడ రాత్రి రాత్రే ఇక్కడికి అక్కడికి మట్టి పోయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, మరి మంత్రి గారిని కలిసినాం. కలిసిన సందర్భంగా లెటర్లు ఇచ్చినాం. వాళ్ళు తప్పకుండా ఎన్హెచ్ సంబంధించిన అధికారులకు రాసి తప్పకుండా శాంక్షన్ చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా వాగ్దానం ఇచ్చారు. ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, ఈ ఇక్కడికి వెళ్ళి యాదాద్రి భువనగిరి ఇటు జనగామ జిల్లాను కలుపుతూ దాదాపు నిత్యము ఒక 4-5 వేల మంది పిల్లలు, దాంతోపాటు స్కూల్కి వెళ్ళే, దాంతోపాటు పనిచేసుకున్నటువంటి వాళ్ళు వెళ్తూ ఉంటారు. కాబట్టి తక్షణమే ఈ రోడ్డును శాంక్షన్ చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడికి వెళ్ళి మొదలుకుంటే మరి ఏసెడ్ నగరు మూడో విడత ఇందిరమ్మ ఇండ్లు, రెండో పేసు ఇందిరమ్మ ఇండ్లు, యలముల, సిద్దెంకి, పెద్దరాంచర్ల, శ్రీనివాసపురం, అదే రకంగా రాజపేట కలుపుతూ ఉన్నటువంటి రోడ్డు లింక్ రోడ్డు. కాబట్టి దీన్ని బ్లాక్ చేయకుండా అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి కోరుతా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.